ఇరవై మూడో తారీఖున మందకృష్ణ మాదిగ బోధన్కి రాబోతున్నారు. ఐషా గార్డెన్లో పెన్షన్దారుల మీటింగ్ పెద్ద ఎత్తున జరగబోతుంది. కాబట్టి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే సీఎం గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేడు కాబట్టి ఆ ఉద్యమం చేయవలసి అవసరం వచ్చింది. ఎందుకంటే ఆరు వేల రూపాయల పెన్షన్ వికలాంగులకి, మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్డ్ ఉన్న వాళ్ళ పెన్షన్ పదిహేను వేలు, తర్వాత వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికుల పెన్షన్ నాలుగు వేలు. ఇది పెన్షన్ మేము అడగలేదు. అడగకున్నా ఆయన ఏం చెప్పాడు అంటే, నేను ఇది గెలవగానే నేను పెన్షన్ మీకు మంజూరు చేశానని చెప్పాడు. చెప్పి వాగ్దానం ఇచ్చి రెండు సంవత్సరాలైనా ఈ రోజు దాకా ఒక పెన్షన్ ఇస్తానని మూసెత్తి మాట కూడా మాట్లాడకపోవడంతో ఇప్పుడు మేము అడిగితే మా అందరూ అదే రకంగా చెప్పి గెలిచారు కాబట్టి నేను కూడా అదే రకంగా చెప్పాను, ఏం చేస్తారో చేసుకోనని చెప్పడం జరిగింది. కాబట్టి ఖబర్దార్ సీఎం గారు, మేము ఒకటే చెప్తున్నాము, మా పెన్షన్ మాకు ఇచ్చే అంతవరకు కృష్ణన్న మాకు అండగా నిలబడ్డాడు కాబట్టి ఖచ్చితంగా మా పెన్షన్ మేము సాధించుకుంటాము. ఈరోజు రేపు ఇరవై మూడవ తారీఖు శనివారం రోజు మూడు వేల మందితో ఖచ్చితంగా మీటింగ్ పెట్టబోతున్నాము, పెడతాము. ఈ మీటింగ్ ఈ మీటింగే కాదు, మళ్ళీ తొమ్మిదవ తారీఖున, వచ్చే నెల తొమ్మిదవ తారీఖున పది లక్షల మందితో హైదరాబాద్ లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి మా పెన్షన్ పక్క రాష్ట్రంలో ఏ ఏ విధంగా ఇచ్చారో ఈ రాష్ట్రంలో కూడా అదే విధంగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. పక్క రాష్ట్రంలో నిధులు ఎట్లా ఉన్నాయి, మరి ఈ రాష్ట్రంలో నిధులు ఎందుకు లేవు? పక్క రాష్ట్రంలో పదిహేను వేల పెన్షన్ హండ్రెడ్ పర్సెంట్ disability కి ఇచ్చారు, మళ్ళీ ఆరు వేల రూపాయలు వికలాంగులకి ఇచ్చారు. వృద్ధులు వితంతువులకి కూడా పక్క రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అదే మూడు నెలల ఎక్కిన మూడు నెలలకే ఆ పెన్షన్ కట్టించారు. నువ్వు రెండు సంవత్సరాలు అయింది, రెండు సంవత్సరాల పెన్షన్ ఒక్క మనిషి వెనక రెండు వేల రూపాయలు లెక్క కట్టితే నలభై వేల రూపాయల పెన్షన్ నీ దగ్గర ఒక్క మనిషి ఉన్నాయి. అంటే కొన్ని కోట్ల రూపాయల పెన్షన్ వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికుల పెన్షన్ అంతా కూడా మీ దగ్గర ఉన్నది. ఆ కొన్ని కోట్ల పెన్షన్ కూడా మాకు నువ్వు పెంచి మళ్ళీ ఆ పెన్షన్ ని కూడా కట్టి ఇయ్యాలి. లేకపోతే ఖచ్చితంగా నువ్వు ఉంటావా మరి ఊడిపోతావా తెలియదు, కానీ నీ గద్దె మాత్రం దించడం కరెక్టే. లేకపోతే రాజీనామా పెట్టి, నీతో చేత కాకపోతే రాజీనామా పెట్టి వెళ్ళిపో. నువ్వు అనుకుంటున్నావు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఎన్నో రకాలుగా చేస్తాను అని చెప్పేసి, ఈ రోజు దాకా ఒక బ్లాక్ లాక్ పోస్టులు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ రోజు దాకా ఇందిరమ్మ గృహాలు అన్నారు. ఇందిరమ్మ గృహాలు ఎవరు వికలాంగులకు ఇచ్చారు? నిరుపేదలకు ఎవరికి ఇచ్చారు? ఇప్పుడు దాకా అవి చూపెట్టండి. ఒక నిధులు కూడా మాకు ఇయ్యలేదు. ఏదైతే లోను అంటున్నారు, లోను విషయానికి వస్తే ఎక్కడా వికలాంగులకి ఒక లోన్ ఇచ్చి మరి ఉపాధి కల్పించిన దాఖితాలు చూపెట్టండి. అదే మరి లోన్ ఇస్తున్నారు, వాళ్ళకేంది లోన్ కోసము షూరిటీ కావాలంటున్నారు. షూరిటీ వికలాంగులకు ఎవరు ఇస్తారు? మంచి మంచి వాళ్ళకి షూరిటీ ఇయ్యనికి వెనక జరిగిపోతున్నారు. వికలాంగులకు షూరిటీ ఎవరు ఇస్తారు? షూరిటీ లేని రుణాలు ఇవ్వండి, వాళ్ళకు ఉపాధి కల్పించండి. ఎందుకు కల్పిస్తలేరు? ఆ? మీరు ఇప్పుడు దాకా నిజామాబాద్ జిల్లాలో నేను ఒకటి చెప్పడం జరుగుతుంది. నిజామాబాద్ జిల్లాలో యూపీ యూపీ కార్డులు కుప్పలు కుప్పలు సంచులలో పెట్టుకొని పక్కకు పెట్టారు. ఈ రోజు దాకా యూపీ యూపీఐడి కార్డు ఈ రోజు దాకా పంచలేరు. మరి ఎందుకు పంచుతలేరు? అది కూడా మేము నిరూపిస్తాము. అవి ఎక్కడున్నాయో కూడా చూపిస్తాము. అంటే అట్లాంటి వాళ్ళని మీరు జాబులలో పెట్టుకొని మీరు అన్ని తీసుకొని కుప్పలు కుప్పలుగా బ్యాగ్లలో కుట్టి పెట్టడం ఇది ఎంత కరెక్ట్? ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది? అర్హులైన వికలాంగులకి పర్సంటేజ్ లేదు, అనర్హులకి పర్సంటేజ్ ఇచ్చి పెన్షన్స్ ఇస్తున్నారు. ఈ రోజు దాకా కొత్త పెన్షన్ ఎక్కడైనా మంజూరు చేసిన దాఖితాలు చూపెట్టండి. మీరు ఎక్కి ఇన్ని సంవత్సరాలైంది కొత్త పెన్షన్. ఆ తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు నుంచి ఈ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి అందరూ మమ్మల్ని మోసం చేసిన వాళ్ళే ఉన్నారు, కానీ ఎవరు కూడా వికలాంగులకి, వృద్ధులు, వితంతులకి న్యాయం చేసే వాళ్ళ నాయకులు లేరు. మేము ఒకటే అనుకుంటున్నాము, అట్లాంటి నాయకుడు కావాలి అంటే మందకృష్ణ అన్నాసుంటి నాయకుడు కావాలి. ఎందుకంటే ఆయన స్వార్థపరుడు కాదు కాబట్టి, పేదల గురించి పోరాటం చేస్తాడు కాబట్టి ఈ రోజు మేము ఈ రోజు మేము మాట్లాడగలుగుతున్నాము. ఒక శక్తిగా మమ్మల్ని బయటకు తీసిందంటే అది కృష్ణన్న తెచ్చిన ఉద్యమం ద్వారానే మేము ఈ రోజు బయటకు వచ్చి మాట్లాడగలుగుతున్నాం. కాబట్టి నువ్వు ఉంటావా ఊడిపోతావా అది నీ ఇష్టం, కానీ ఖచ్చితంగా రాజీనామా పెట్టించేది పెట్టిస్తాం. వచ్చే వచ్చే నెల తొమ్మిదవ తారీఖు పది లక్షల మందితో కానీ దిగ్బంధం చేయబోతున్నాము హైదరాబాదు. అది కూడా చూడు, మా మే మా సత్తా ఏముందో అది కూడా చూపిస్తాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.